Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని టిప్స్ షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టిప్ నెంబర్ వన్, గాజు బాటిల్ కానీ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ యూజ్ చేస్తాం కదా, వీటిలో మనము మసాలా ఐటమ్స్ లేకపోతే ఊరగాయ పెట్టినప్పుడు కానీ మీరు ఎంత వాష్ చేసినా కూడా స్మెల్ అనేది వస్తుంది కదా. ఊరగాయ డబ్బాలో స్మెల్ వస్తుంటే మీరు నిమ్మకాయ తొక్కలను పడేస్తారు కదా, పడేసే బదులు ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోండి, బాటిల్స్ లోపలకు వేయండి. venigar మనము చైనీస్ ఐటమ్స్కు యూజ్ చేస్తాం కదా, ఈ venigar ఒక క్యాప్ అంతా వేయండి. తర్వాత బాటిల్లో నీళ్లు వేసి మూత క్లోజ్ చేసి పెట్టండి. మీరు రాత్రి అంతా అలాగే వదిలేయండి. తర్వాత నేను మీకు పొద్దున్నే చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు నేను మార్నింగ్ చూపిస్తున్నాను. నిమ్మకాయ తొక్కలంతా పైన వచ్చాయి కదా, ఇప్పుడు బాగా షేక్ చేయండి. నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. నేను ఏ లిక్విడ్ కానీ సోప్ కానీ యూజ్ చేయలేదండి, నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్నాను. చూడండి, ఏ స్మెల్ కూడా ఉండదు. ట్రై చేయండి. టిప్ నెంబర్ టూ, బాండ్లీ తీసుకున్నప్పుడు దానిపైన క్లోజ్ చేయడానికి ఈ విధంగా ప్లేట్స్ ఇస్తారు కదా, గాజుది కానీ స్టీల్ ప్లేట్స్ కానీ, వీటికి నెట్ ఉంటుంది కదండి, తుక్కు పట్టినట్టు అవుతుంది కదా, దీనికి మీరు కొంచెం నైల్ పాలిష్ అప్లై చేయండి. డ్రై అయిన తర్వాత యూజ్ చేయండి ఈ plate. Tip number three, shampoo packets మనం యూజ్ చేస్తాం కదా, కొంచెం షాంపూ యూజ్ చేసిన తర్వాత ఇంకా మిగిలిన షాంపూ ప్యాకెట్ అలాగే పెడతాం కదా బాత్రూంలో, అలాగే పెడితే చల్లుతుంది కదా, ఈ విధంగా బట్టల క్లిప్స్ వేసి పెట్టండి, చల్లదు, బాత్రూమ్ కూడా గలీజ్ కాదు. ట్రై చేయండి ఒకసారి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ ఫోర్, ఈ విధంగా క్లిప్స్ ఇచ్చేస్తాం కదా, ఇది ఏమవుతుంది అంటే విరిగిపోతే పడేస్తాం కదా, ఇక ముందు పడేయవద్దు. నేను ఇక్కడ డబుల్ టేప్ వేసి క్లిప్స్కి ఈ విధంగా గోడ పైన అతికించానండి. మీ ఇంట్లో ఉన్న కీస్ అన్నీ హ్యాంగ్ చేయడానికి చాలా బాగా ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫైవ్, ప్రతి ఒక్కరి ఇంట్లో ఫోన్ ఉండే ఉంటుంది కదా, పిల్లలు పెద్దవాళ్ళు ముట్టి ఎక్కువగా గలీజ్ అవుతుంది కదా, మీరు కొంచెం కోకోనట్ ఆయిల్ వేసి పైన స్క్రీన్ పైన టిష్యూ పేపర్తో క్లీన్ చేయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా క్లీన్ చేయండి. తర్వాత కొంచెం టాల్కమ్ పౌడర్ వేయండి. వేసిన తర్వాత క్లీన్ చేసుకుంటే ఫోన్ స్క్రీన్ అంతా బాగా నీట్గా ఉంటుందండి, కొంచెం కూడా గలీజ్ అనేది ఉండదు. కావాలంటే ట్రై చేయండి. చూడండి, నీట్గా నేను క్లీన్ చేస్తున్నానండి, చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో. మీకు అన్ని టిప్స్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.